ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారాలు. మనం ఈరోజు ఈ వీడియోలో School Attendance App నందు కొత్తగా కొత్తగా క్యాస్ట్, సబ్ క్యాస్ట్ ఎనేబుల్ అయినాయి. సో టిస్ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో టిస్ పార్ట్లో మనకి క్యాస్ట్, సబ్ క్యాస్ట్ ఎనేబుల్ అయినాయి. ప్రతి టీచర్ కూడా దీన్ని మనం దాన్ని సబ్మిట్ చేయాలి. అది ఏ విధంగా చేయాలో చూద్దాం. మొదటగా School Attendance App open చేయాలి. దీంట్లో యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతారు. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి క్యాప్చా ఇచ్చి లాగిన్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, School Attendance App, School Attendance యాప్లో school attendance, employee attendance, leave management, Byju's, తర్వాత వచ్చేసి IFA tablet distribution, teacher tool videos, capture OMR number, class or subject, teacher mapping, తర్వాత students marks entry, student language mapping, teacher information system. ఇప్పుడు మనకు కావాల్సింది టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్. సో దీంట్లోకి మనం వెళ్తాం. దీన్ని క్లిక్ చేస్తున్నాం మనం ఇప్పుడు ప్రస్తుతం. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ రెండు వస్తాయి, TISS basic information, mark exemption for work adjustment. So ఇక్కడ దీన్ని మనం క్లిక్ చేస్తాం, టిస్ బేసిక్ ఇన్ఫర్మేషన్ని క్లిక్ చేస్తాం. మరి క్లిక్ చేయగానే ఈ విధంగా మన డీటెయిల్స్ అంతా కూడా కనిపిస్తాయి. ఈ దిగువగా స్క్రోలింగ్ చేసుకుంటూ వచ్చినట్లయితే ఇక్కడ క్యాస్ట్ అనేటువంటిది మనకి ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా దాంట్లో ఉన్నటువంటి అన్నీ కూడా కనిపిస్తాయి. BCA Hindu, BCA Muslim, BCB Hindu, BCB Muslim, BCC Christian, BCC Hindu, BCD Hindu, BCE Muslim, OC Buddhist, OC Christian, OC Hindu, OC Jain, OC Muslim, OC Parsi, OC Sikh, SC Hindu, ST Hindu. మరి ఈ విధంగా మనకి ఇక్కడ ఎనేబుల్ అవుతాయి. దీన్ని మనం మనకి సంబంధించినటువంటి క్యాష్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఉదాహరణకు మనం ఓసీని హిందూ క్లిక్ చేస్తాం అనుకోండి. ఇట్లా క్లిక్ చేయగానే కింద మనం దాన్ని మళ్ళీ సబ్ క్యాస్ట్ క్లిక్ చేయగానే చూడండి ఎన్ని వచ్చాయి. అయారక, బలిజ, బ్రాహ్మిన్, గాజుల బలిజ, కమ్మ, కాపు, కాశీ కాపిడి, కురకల, నాగరాలు, నగరాలు, వంటారీస్, అదర్స్, పాలేకారి, పాత్ర, పాండ్రా, కొరేష్, ముస్లిం బచ్చర్స్, రెడ్డి, తెలగ. ఈ విధంగా మనకు దాంట్లో సబ్ క్యాస్ట్ ఉన్నాయి. సో ఆ టీచరు దేనికి సంబంధించినటువంటి సబ్ క్యాస్ట్కి సంబంధించిన వాడు లేకపోతే వ్యక్తి దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని సో అదేవిధంగా ఆ క్యాస్ట్ అని కాకుండా మిగతా క్యాస్ట్లన్నీ కూడా మనం దేనికి సంబంధించినటువంటి వాళ్ళమో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి మనం. వీటిలో సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిలో దేనికి సంబంధించినటువంటి వాళ్ళము, దేని కిందకు వస్తామో దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్ క్యాస్ట్లోకి వెళ్ళాలి. సబ్ క్యాస్ట్లోకి క్లిక్ చేయాలి. కాబట్టి వీటిలో మళ్ళీ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ముఖ్యంగా రెండు భాగాలు ఉన్నాయి, రెండు భాగాలు. సో ఏంటంటే సో క్యాస్ట్, సబ్ క్యాస్ట్ రెండు ఎనేబుల్ అయినాయి. ఫస్ట్ దీన్ని క్లిక్ చేసుకోవాలి. తర్వాత దీన్ని క్లిక్ చేస్తే దాంట్లో సబ్ క్యాస్ట్లు వస్తాయి. వాటిని మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అంతటితో ఆ టీచర్ యొక్క క్యాస్ట్, సబ్ క్యాస్ట్ సబ్మిట్ చేసినట్టు అవుతున్నాడు. Please subscribe PARDHU TECH channel, like it and share it. Thank you.